ప్రైస్తలాడ్ ఎడారిలో సెలయేర్లు నవంబర్ పదహారవ తేదీ వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి వాణిని చేయించి ఉన్నారు కానీ మరణం వరకు తమ ప్రాణములను ప్రేమించిన వారు కారు ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయము పదకొండవ వచనము యోహాను యాకోబు తన తల్లిని తీసుకొని యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఆయన రాజ్యంలో ప్రధానమైన స్థానాలను తమకు ఇవ్వమని అడిగినప్పుడు ఆయన కాదనలేదు కానీ వాళ్ళు తన పనిని నిర్వర్తించగలిగితే తన గిన్నెలోనిది త్రాగగలిగితే తాను పొందిన బాప్తిస్మాన్ని పొందగలిగితే అలాంటి స్థానాలను ఇస్తానన్నాడు ఇలాంటి సవాలును మనం ఎదుర్కొనగలమా మంచి మంచి వస్తువుల చుట్టూ కర్కశమైన అవరోధాలు ఉంటాయి మనం వెళ్దామనుకున్న ప్రదేశం చుట్టూరా కొండలు అరణ్యాలు ఇనప రథాలు ఉంటాయి పట్టాభిషేకం పొందాలంటే ఆపదలు ఎదిరించి నెగ్గాలి విజయ ద్వారాలకు గులాబీ పూలు సిల్క్ దారాలు తోరణాలు అలంకారాలు కావు రక్తపు మరకలు గాయపు మచ్చలే విజయ చిహ్నాలు నువ్విప్పుడు ఎదుర్కొంటున్న శ్రమలన్నీ నీ కిరీటాన్ని నువ్వు గెలుచుకోవడానికి నీ దేవుడు నీకు అనుగ్రహించిన సాధనాలే ఎక్కడి నుంచో కష్టం వస్తుందని ఆకర్షణీయమైన శోధన వస్తుందని మనకు సరిపడని క్లిష్ట పరిస్థితి ఎదురవుతుందని చూడకు ఈరోజే దేవుడు నీ చుట్టూ ఉంచిన వాస్తవాల సవాళ్ళను ఎదుర్కో ఈ గంటలో ఈ వారంలో ఈ నెలలో నీకున్న సమస్యల సాలగూడులోనే నీ కిరీటం చిక్కుకొని ఉంది అతి కష్టమైన విషయాల గురించి ఈ లోకానికి ఏమీ తెలియదు నీ అంతరంగపు లోతుల్లో ఏసుకు తప్ప మరెవ్వరికీ తెలియదు బయటకు నువ్వు ధైర్యంగా చెప్పలేని ఇబ్బంది ఒకటి ఉంది ప్రాణాలు పెట్టడం కంటే దుర్భరమైనది నీలో ఉన్న ఆ ముళ్ళు ప్రియ స్నేహితుడా అందులోనే ఉంది నీ కిరీటం ఆ శోధనను జయించి కిరీటాన్ని సంపాదించుకునేందుకు దేవుడు నీకు సహాయం చేస్తాడు యుద్ధం ఎలా సాగుతుందనే ప్రశ్న లేదు ఎంతసేపు జరుగుతుందనే భయం లేదు చాలించుకోకు పోరాడుతూనే ఉండు రేపేని నీ విజయగీతం వినిపిస్తుంది ప్రైస్త